విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనిషి నైజం ఎటువంటిదంటే, చాలా సందర్భాల్లో మనము నేల విడిచి సాము చేస్తూ ఉంటాం. ఈ నేల విడిచి సాము చేస్తే వచ్చేటువంటి ఫలితము ఏమి కూడా ఉండదు. నేలపైన సాము చేస్తే ఫలమో పండో కాయో ఏదో ఒకటి అది మనకు లభిస్తుంది. కానీ గాలిలో మనం సాముం చేసుకుంటూ వెళ్తే అక్కడంతా కూడా శూన్యమే ఉంటుంది తప్ప దాని నుంచి ఎటువంటి ఫలితం కూడా ఉండదు. చాలామంది baba మార్గంలో కూడా నేల విడిచి సాము చేస్తూ ఉంటారు. అది ఎటువంటిదంటే, దీక్షల పేరు మీద, ఉపదేశాల పేరు మీద, ఉపవాసాల పేరు మీద మనందరము కూడా baba మార్గంలో ఏదో సాధించాలనుకుంటాం. నిజానికి baba మార్గంలో ఇటువంటి ఉపవాసాల ద్వారా, దీక్షల ద్వారా కేవలం వస్త్రాన్ని మార్చుకున్నంత మాత్రాన ఏమీ ఒరగదనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే baba మార్గంలో ఎటువంటి దీక్షలకు తావులేదు, ఎటువంటి ఉపదేశాలకు తావులేదు, ఎటువంటి ఉపవాసాలకు తావులేదు. baba మార్గంలో ఉండేటువంటి ఒకే ఒక దీక్ష, అది మానసికంగా ఉండేటువంటి దీక్ష. ఎటువంటి దీక్షను బూడాలి మన మనస్సు? baba పట్ల అనన్యమైనటువంటి భక్తి వైపు మనం ప్రయాణించేటువంటి దీక్ష మనకు ఉండాలి. తులసిమాలను ఇతరత్రా ఏ రుద్రాక్షమాలను వేసుకునేటువంటి దీక్ష baba మార్గంలో పనిచేయదు. ఆ దీక్ష అనేటువంటిది నీ అంతర్గతంగా ఉండాలి, నీ అంతరంగంలో ఉండాలి. మొక్కబోనటువంటి దీక్షతోటి నీ యొక్క మనస్సు తనువు అన్నీ కూడా sai పాదాల పైన పెట్టేటువంటి అటువంటి మానసికమైనటువంటి దీక్ష నీకు ఉండాలి తప్ప బాహ్యాలంకారానికి సంబంధించినటువంటి దీక్ష ఏదీ కూడా baba మార్గంలో పనిచేయదు. రెండవది ఉపదేశాలు. చాలామంది baba మార్గంలో ఉన్నప్పటికీ కూడా అనేక ఉపదేశాల పట్ల పరిగెడుతూ ఉంటారు. బాబాయే స్వయంగా చెప్పారు కదా రాధాబాయి దేశ్ముఖ్ కథలో, ఎటువంటి ఉపదేశాలకు నా మార్గంలో తావులేదు, ఎటువంటి ఉపదేశాలు కూడా ఉండవని. కేవలం baba యొక్క వాక్కు, వారి లీలలు, శ్రీ sai సచ్చరిత మాత్రమే మనకు ఉపదేశం అనేటువంటి సత్యాన్ని మనము గ్రహించాలి. ఇక మూడవది ఉపవాసం.
బాబాకు నచ్చనటువంటిది. మీరు sai సచ్చరితను సమగ్రంగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఉపవాసం ఉండరు. baba గోఖలే భార్యతోటి ఉపవాసాన్ని ఎందుకు ఉపసంహరించజేశాడు? అదేవిధంగా రాధాబాయి దేశ్ముఖ్ భీష్మించుకొని కూర్చున్నది కదా, నేను అన్నపానీయాలు ముట్టను ఉపదేశాలు ఇచ్చేంత వరకు అని చెప్పి, మరి ఆవిడ చేత కూడా ఆ ఉపవాసాన్ని విరమింపజేశాడు కదా. ఏ ప్రత్యేకమైనటువంటి రోజైనా సరే తన బిడ్డ అర్ధాకలితో ఉన్నాడంటే తాను అలమటించిపోతాడనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో baba మనకు సచ్చరితలో తెలియజేశారు కదా. కాబట్టి baba మార్గంలో ఉపవాసానికి కూడా తావులేదు. శ్రీ sai భగవానులు ఏ దీక్ష గురించి చెప్పలేదు, ఏ ఉపదేశాన్ని మనకు ఇవ్వలేదు, ఏ ఉపవాసాన్ని చేయమనలేదు. వారు చెప్పినటువంటిది ఒకే ఒక విషయం. సచ్చరిత మొత్తాన్ని మనం సమగ్రంగా అధ్యయనం చేస్తే గనక గురువును ఎలా సేవించుకోవాలి, నీ జన్మ తరింపడానికి కావలసినటువంటి గురు సేవను నువ్వు ఎలా స్వీకరించాలి, గురు సేవలో ఎలా ఉండాలి, గురువు చెప్పినటువంటి దాన్ని ఏ విధంగా నువ్వు ఆచరించాలనేటువంటి విషయం మాత్రమే baba చెప్పారు. ఈ ఒక్క విషయమే మనకు baba చెప్పినటువంటిది. ఏ ఉపదేశాలు లేవు, ఏ దీక్ష లేదు. గురువును ఎలా సేవించుకోవాలి, గురువును ఎలా సేవించుకుంటే నీ జన్మను నువ్వు తరింప చేసుకోవచ్చు, గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఏ విధంగా ఉండాలనేటువంటి ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు తప్ప baba ఎప్పుడూ కూడా ఏ దీక్ష గురించి కానీ, ఏ ఉపవాసం గురించి కానీ, ఏ తపస్సు గురించి కానీ, ఏ ఉషస్సు గురించి కానీ ఎప్పుడూ చెప్పలేదు. కేవలము సద్భక్తుడు అనేటువంటి జీవితము గురువు పాదాల వద్దనే అది ధన్యత్వం పొందుతుందనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా శ్రీ sai సచ్చరితలో baba చెప్పారు కదా. దానిని మరచి మనము మిగతావన్నీ కూడా చేస్తూ ఉంటాం. చాలామందికి ఇటీవల కాలంలో ఒక ప్యాషన్గా మారింది. అంటే baba మార్గంలో కూడా ఒక రంగు వస్త్రం కడితే, ఏదో ఒక మాలా దీక్ష చేసుకుంటే తప్ప అది అసలైనటువంటి భక్తి కాదు అనేటువంటి దాంట్లోకి చాలామంది వచ్చేసారు. ఇటీవల కాలంలో ఈ పోకడ చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఎవరో ఒక గురువు ఉండాలి, ఆ గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలి, ఆ గురువు వద్ద దీక్ష తీసుకోవాలి. తన వద్దకు వచ్చినటువంటి వాళ్లకు దీక్ష తీసుకుంటాను, లేకపోతే నాకు ఉపదేశం కావాలనేటువంటి వచ్చినటువంటి వాళ్ళకే baba వారిని ఎటువంటి ఉపదేశాలు ఇవ్వకుండా కావలసినటువంటి గురుబోధను చేసి పంపించారు తప్ప ఎవరికీ baba దీక్ష ఇవ్వలేదే. రాధాబాయి దేశ్ముఖ్ ఎంత భీష్మించుకొని కూర్చుంది. అంత వయస్సులో మూడు నాలుగు రోజులు అన్నపానీయాలు మానేసి కూర్చుందంటే ఆమె సాహసం ఎంత గొప్పది. ఈరోజు మనం రెండు పూటలు కూడా అన్నపానీయాలు మానేసి స్థిరంగా కూర్చోలేనటువంటి వాళ్ళం.
ఆమెకే baba ఎటువంటి ఉపదేశం ఇవ్వలేదు. అల్పులమైనటువంటి మనకు ఏ ఉపదేశం మనకు ఉపయోగపడుతుంది చెప్పండి? ఇక్కడ గమనించాల్సినటువంటి సత్యం ఏంటంటే, బాబాయే ఇవ్వనటువంటి ఉపదేశము baba ఆశ్రితులమని చెప్పుకునేటువంటి వారు ఏ విధంగా తమ ఆశ్రయించినటువంటి శిష్యులకు ఉపదేశాలు ఇస్తారు? ఏ ఉపదేశము లేదని చెప్పి సాక్షాత్తు సద్గురువు చెప్పిన తర్వాత ఇంకా ఉపదేశాలు దీక్షల పేరిట మనం ఎక్కడికెక్కడికో పరిగెత్తడం ఎందుకు? నేను చాలా సందర్భాల్లో చెప్తాను, దీక్ష అనేటువంటిది ఎవరికి వారం పూనాల్సినటువంటిది. ఉపదేశాన్ని శ్రీ sai సచ్చరితలో నువ్వు నీ సందర్భానుగుణ అనుగుణంగా దానిని నువ్వు గ్రహించాలి. ఇవి ఏ గురువు దగ్గరైనా ఉపదేశం నేర్చుకుంటే తీసుకుంటే ఏముంటుంది? మహా అంటే ఒక మంత్రం ఉంటుంది. గురువు పరమేశ్వరుడి యొక్క ఆశ్రితుడైతే శివనామాన్ని చెప్తాడు, పాండురంగడి యొక్క ఆశ్రితుడైతే పాండురంగడి యొక్క నామాన్ని చెప్తాడు. కానీ శ్రీ sai సచ్చరిత మన మనస్సు ఏది కోరుకుంటే అది. ఎందుకంటే మనస్సు ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాలను కోరుకుంటుంది. అలాగే మనస్సు అనేక సందర్భాల్లో గాయపడ్డప్పుడు, అనేక సందర్భాల్లో ఇబ్బంది పడ్డప్పుడు ఆ సందర్భానికి కావలసినటువంటి ఉపశమనాన్ని, ఉపదేశాన్ని మనసు కోరుకుంటుంది. ఒకే ఉపదేశము మనకు దానిపైన ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటి ప్రేమ ఉండదు, దానిపైన స్థిరమైనటువంటి దృష్టి ఉండదు. అందుకనే baba శ్రీ sai సచ్చరితలో అద్భుతమైనటువంటి వారి బోధలు అవన్నీ కూడా మనకు ఉపదేశాలే. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఉపదేశము మన జీవితానికి ఉపయోగపడుతుంది. ఉపదేశంలో ఒకటే మంత్రం ఉంటుంది, కానీ శ్రీ sai సచ్చరితలో నువ్వు ఉన్నటువంటి స్థితి అనేక స్థితుల్లో ఉంటావు నువ్వు జీవితాంతం. ఒక్కొక్కసారి కొడుకుతోటి కష్టం వస్తుంది, ఒకసారి నీ వ్యక్తిగత జీవితంలో కష్టం వస్తుంది, ఒకసారి ఉద్యోగంలో కష్టం వస్తుంది, విద్యార్థులకు చదువులో కష్టం వస్తుంది, ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో కష్టం వస్తుంది. ఆ కష్టానికి అనుగుణంగా ఆ కష్టాన్ని ఓదార్చేటువంటి ఉపదేశాలు శ్రీ sai సచ్చరితలో ఉంటాయి. అంతే తప్ప మనం ఉపదేశం కోసము ఎక్కడికో పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉపదేశం అనేటువంటిది baba మార్గంలో అసలు లేనే లేదు. రెండవది దీక్ష. దీక్ష దేనికోసం? దీక్ష అనేటువంటిది నువ్వు మానసికంగా దృఢంగా ఉంటే నీకు ఏ దీక్ష అవసరం లేదు. శ్రీ sai సచ్చరిత నిన్ను మానసికంగా దృఢంగా చేస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు సుఖాన్ని దుఃఖాన్ని ఒకే రకంగా స్వీకరించేటువంటి స్థితి నీకు శ్రీ sai సచ్చరిత ఇస్తుంది. దానికంటే గొప్ప దీక్ష ఇంకేముంది? అసలు మన మనస్సు సుఖాన్ని దుఃఖాన్ని ఒకే రకంగా స్వీకరించేటువంటి స్థితికి వస్తే అదే మహోన్నతమైనటువంటి దీక్ష. టెంపరీగా వారం రోజులు పది రోజులు మన ఊరు నుంచి షిరిడీకి పోయేంత వరకు వేసుకునేటువంటి ఆ దీక్ష, ఆ మాల ఏ ఉపయోగాన్ని ఇవ్వదు.
దాని ద్వారా మీరు తర్వాత సమీక్షించుకోండి. దాని ద్వారా నేనేమైనా బాబాకి ఇంకా దగ్గర కాగలిగానా, నేనేమైనా ఈ దీక్షలో కొత్త విషయాలు నేర్చుకున్నానా అనంటే ఏ కొత్త విషయాలు నేర్చుకోవడం ఉండదు. దీక్ష అని చెప్పి మీ మెల్లో ఎవరో ఒకరు మాల వేసి, ఎందుకంటే అనేక దీక్షలు ఉన్నాయి, ఆ దీక్షలు సపరేట్. అయ్యప్ప స్వామి కోసం చేసేటువంటి దీక్ష పరమ పవిత్రమైనటువంటిది. అదేవిధంగా భవానీమాల పేరు మీద వేసేటువంటి దీక్షలు అవి పరమ పవిత్రమైనటువంటివి. ఆ సాంప్రదాయంలో అవి ఉన్నాయి. కానీ baba సాంప్రదాయంలో లేనటువంటి దాన్ని మనం ఆపాదిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో చాలామంది మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనుషుల యొక్క నైజం ఏంటంటే మనము గుడ్డిగా ఫాలోవర్స్ అన్నమాట, గుడ్డిగా ఫాలో అయిపోతాం దేన్నైనా సరే. ఒక పది మంది ఒక పనిని చేస్తున్నారంటే అదే పనిని మనం కూడా ఎందుకు చేయలేకపోతే, మనం కూడా వారు ఉన్నటువంటి మార్గంలో మనం ఉండవచ్చు కదా అనేటువంటి చాలా త్వరితగతిన మనం ఆ నిర్ణయానికి, ఆ నిశ్చయానికి వస్తాం. ఇది సరైనటువంటిది కాదు. ఎందుకంటే baba మార్గంలో మీరు దీక్షలో ఉన్నారనుకోండి, మీ మనసంతా దేనిపైన ఉంటుంది? ఎంతసేపు మనం నిష్టగా ఉండాలి, లేకపోతే పొద్దు నాలుగు హారతులకు అటెండ్ కావాలనేటువంటి హడావుడిలో ఆ నాలుగు హారతులు పూజ ఇందులోనే ఉంటాం. కొత్తగా నలభై రోజుల్లోనో నలభై రెండు రోజుల్లోనో నువ్వేం నేర్చుకున్నావు, ఏం నేర్చుకోగలుగుతావు? దీక్ష పూనక ముందు, దీక్ష తీసుకున్న తర్వాత ఏమైనా నీ భక్తిలో విశ్వాసంలో పరిణితి వచ్చిందా? ఇది మాత్రమే ప్రామాణికం తప్ప కేవలము దీక్ష పూనంత మాత్రాన, ఉపదేశం తీసుకున్నంత మాత్రాన మన పారద పారమార్థికమైనటువంటి జీవితంలో ఎటువంటి ఉన్నతి ఉండదనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. baba మార్గంలో ఇటువంటి వింత పోకడలు అనేక సందర్భాల్లో నేను చూశాను. ఎందుకంటే కాస్త పరిణితి పెరగగానే, బాబాను అర్థం చేసుకునేటువంటి క్రమం పెరగగానే, ఇక మాకంటే గొప్పవాళ్ళు లేరు, బాబాను మొత్తం మేము చదివేశాము, ఇక మేము ఒక మెట్టు పైకెక్కాము, ఒక ఉన్నత స్థితికి వెళ్ళాము అనేటువంటి భావంతో చాలామంది వస్త్రాలు వేషాలు మార్చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో నేను చాలా అభిమానించేటువంటి ఒక వ్యక్తి అలా తయారైతే నిజంగా నేను తట్టుకోలేకపోయాను. గత తొమ్మిది సంవత్సరాలుగా మన sai టీవీతో అదేవిధంగా వరాల sai మందిరంతో జర్నీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి సడన్గా మొన్న వరాల sai మందిరానికి వచ్చాడు. అంతకు ముందున్నటువంటి రూపు కాదు, అంతకు ముందున్నటువంటి వేషం కాదు. గడ్డం పెంచాడు, పాయింట్ తీసి పంచగట్టాడు, పైన కుర్తా ఎక్కింది. నాకు ఆశ్చర్యం వేసింది. అడిగాను, ఏదైనా మొక్కుకున్నారా, లేకపోతే ఎందుకు మీరు ఈ విధంగా ఈ డ్రెస్అప్ ఎందుకు అయ్యారని అడిగాను. అడిగితే baba నన్ను ఇలా ఉండమన్నారు, ఇలా ఉంటూ పది మందికి నేను బాబాకు సంబంధించినటువంటి విషయాలు చెప్తున్నాను, ఈరోజు పది మంది కాస్త ఒక వంద రెండు వందల మంది నా గ్రూప్లో అయ్యారు అన్నారు.
దానివల్ల ఏమి సాధించారు మీరని అడిగాను. ఇక ఉద్యోగం కూడా baba వద్దన్నాడు, అందుకే నేను గురుస్థానానికి వెళ్ళాను అని అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. గురుస్థానం అనేటువంటిది, గురువు అనేటువంటిది అదేమన్నా నామినేటెడ్ పోస్టా, లేకపోతే ఎక్కడన్నా మనం సంపాదించుకుంటే వచ్చేటువంటి స్థానమా అది? బాబాయే అరవై సంవత్సరాలు ఆ పాడుబడ్డ మసీదులో ఉండి తన చిరిగినటువంటి కఫనీ వేషాన్ని మార్చుకోలేదే. శ్రీమంతులైనటువంటి భక్తులు అనేక మంది వచ్చారే, వస్తే తన జీవన స్థితిగతిని baba మార్చుకోలేదే, తన మకాంను మార్చలేదే. తను మొదట ఎలా ఉన్నారో చివరి వరకు అలానే ఉన్నారు కదా. మనమెందుకు ఏదో అయిపోవాలని చెప్పి మనం అనుకుంటాం. నాకు చాలా బాధేసిందనమాట. ఎందుకు ఇలా మాయలోకి వెళ్ళిపోయాడు అనేటువంటిది కొద్దిసేపు ఆయన చూసిన తర్వాత చాలా జాలేసింది. ఆ ఒక్క వ్యక్తి మాత్రమే కాదు, ఈరోజు అనేక మంది baba మార్గంలో కాస్త అవగాహన చేసుకునేటువంటి క్రమంలో పడుతున్నప్పుడు వాళ్ళు baba మార్గంలో పడుతున్నారా లేకపోతే మాయలో పడిపోతున్నారా అనేటువంటిది కొంత సంశయం మాత్రం వస్తుంది. ఎవరైతే సత్యాన్నే ఎరిగి బాబాయే సర్వస్వం అనుకున్నటువంటి వారు అసలైనటువంటి మార్గంలో ఉంటున్నారు. కాస్త baba తత్వాన్ని తెలుసుకొని కాస్త ఆ విషయాలను నలుగురికి చెప్పేటువంటి స్థితిలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మాయలో పడిపోతున్నారేమో అని చెప్పి కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. శ్రీ sai సచ్చరితలో చాలా స్పష్టంగా baba చెప్తారు, నీ జీవితం తరించాలంటే నువ్వు గురువు వద్ద ఎలా ఉండాలి, గురువుని ఎలా అంటిపెట్టుకుని ఉండాలి అని మాత్రమే చెప్పారు తప్ప నువ్వు గురువు కావాలని చెప్పి చెప్పలే, ఎక్కడా కూడా చెప్పలేదు. అదేవిధంగా baba వద్దకు వచ్చినటువంటి వాళ్ళు హేమాహేమీలు, మరి వాళ్ళెందుకు గురువులు కాలేకపోయారు? వాళ్ళెందుకు యోగులు మహాత్ముల్లాగా ఎందుకు వారు వేషం కట్టలేకపోయారు? ఎందుకంటే baba చెప్పినటువంటి దాన్ని వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు పట్టుకున్నటువంటిది ఒకటే, జీవితాలను తరింపజేసుకోవాలంటే గురు సేవను ఏ విధంగా చేయాలి. అందుకనే కదా దీక్షితు తనకున్నటువంటి షిరిడీలో ఉన్నటువంటి యావదాస్తిని కూడా గురు పాదాలకు అంకితం చేశాడు. అదే అసలైనటువంటి దీక్షగా ఆయన భావించాడు. అదే అసలైనటువంటి గురుసేవగా తను నమ్మాడు. అనేక మంది ప్రధాన్, ఎక్కడో ముంబైలో ఉన్నటువంటి ప్రధాను లెండీబాగును కొని baba నడయాడినటువంటి ప్రాంతం అది అని చెప్పి baba చరణాలకు సమర్పించారు. అనేక మంది వారి జీవితాలనే బాబాకు సర్వస్వంగా అప్పజెప్పి షిరిడీలో baba పాదాల చెంతనే ఉండిపోయారు, శివనేశన్ స్వామి లాంటి వారు. ఈ విధంగా గురు సేవా మార్గంలో ఎలా ఉండాలి, ఏది అసలైనటువంటి గురుసేవ, ఆ గురుసేవ ఏ విధంగా జీవితాలను తరింపచేస్తుంది అని చెప్పి తెలుసుకున్నటువంటి వారు నిజంగా ధన్యులు. baba రాధాబాయి దేశ్ముఖ్ కథలో ఎంత స్పష్టంగా చెప్తారు.
చిన్నవాడినైనటువంటి నన్ను మా గురువు పెద్దవాడిగా చేశాడు. వయసులోనో ఆకారంలోనో కాదు, ఏమాత్రం కూడా జ్ఞానం లేనటువంటి వాణ్ణి గురువు మహాజ్ఞానిగా చేస్తారు. ఆ జ్ఞానము నీ జీవితాన్ని తరింపజేసుకోవడానికి ఉపయోగించుకోవాలి, అంతే తప్ప ఏదో వేషం కట్టి ఆ వేషం ద్వారా ఏదో జనులను ఉద్ధరిస్తారనేటువంటి దానికి దాన్ని ఉపయోగించకూడదు. baba చెప్పినటువంటి మాట, నా గురువు చిన్నవాడిగా ఉన్నటువంటి నన్ను పెద్దవాడిగా చేశారంటే, ఈరోజు మనం కూడా baba అనేటువంటి నీడలో చాలా చిన్న వాళ్ళం, వయసుతో సంబంధం లేదు. అంటే జ్ఞానంలో కానీ సద్గురు అర్థం చేసుకోవడంలో కానీ చాలా చిన్న వాళ్ళం మనం. అటువంటి వారిని వారి ఒడిలోకి చేర్చుకుని ఏ విధంగా మన యొక్క పరిణితి పెంచుతూ పెంచుతూ మనల్ని ఏ విధంగా ఎదగేలాగా చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. నా గురువును నేను పన్నెండు సంవత్సరాలు సేవించుకున్నాను. అక్కడ అన్నవస్త్రాలకు లోటు లేవు. అంటే నీ గురువునే నువ్వు సర్వస్వంగా భావించుకున్నప్పుడు నీ అవసరాలన్నీ కూడా సద్గురువు చూస్తాడు. కాబట్టి ఆ విధంగా నన్ను పట్టుకొని ఉండు అని చెప్పి baba చెప్తున్నాడు. baba చెప్పిందంతా కూడా గురువును ఎలా సేవించుకోవాలి, గురువు సేవలో ఎలా తరించారనేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పారు. ముఖ్యంగా రాధాబాయి దేశ్ముఖ్ కథ పదే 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 చదువుతున్నప్పుడు గురువు ఎంత ప్రేమమూర్తో అక్కడ చెప్తారు. మా గురువు మూర్తీభవించినటువంటి ప్రేమమూర్తి, వారి వద్ద నాకు ఏ లోటు లేదు. ఈరోజు మనం ఆశ్రయించినటువంటి సద్గురువులో మూర్తీభవించినటువంటి ప్రేమను మనం చూస్తాం. ఆయన మందిరంలో ఉన్నటువంటి మూర్తి మాత్రమే కాదు, ఫోటోలో ఉన్నటువంటి బొమ్మ మాత్రం కాదు. ప్రేమ అనేటువంటి దాన్ని అనేటువంటి పదము ఒక రూపాన్ని తీసుకుంటే ఎలా ఉంటుందో ఆయననే శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోమని చెప్పి baba రాధాబాయి దేశ్ముఖ్ కథలో చాలా అద్భుతంగా చెప్పారు. గురువు వద్ద ఉండేటువంటి సుఖం ఎలాంటిదో ఇక్కడ ఎంత అద్భుతంగా చెప్తారంటే, వారికి శిష్యులపైన అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది. నా గురువుకు మించినటువంటి గురువు ఎవ్వరూ లేరు. వారి దగ్గర దొరికేటువంటి సుఖము, వారి వైభవము ఇక ప్రపంచంలో ఎక్కడా కూడా కానరాదు, అది ఎక్కడా కూడా లభించదు అనేటువంటి విషయాన్ని చెప్తారు. నిజమే కదా, baba దగ్గర మనం పొందుతున్నటువంటి సుఖం, ఆనందం మరి ఎక్కడ లభిస్తుంది? ఈరోజు మనందరము కూడా నిత్య మన కృత్యాల్లో, మనకున్నటువంటి బాధ్యతల్లో అందరం సంఘర్షణలో ఉన్నటువంటి వాళ్ళమే.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది, సద్గురు అనేటువంటి దైవం తోడు లేకపోతే మన జీవితంలో మనకున్నటువంటి ఈ సంఘర్షణలతోటి, ఈ బాధలతోటి ఎప్పుడో ఈ దేహము చిక్కి శల్యమైపోయి ఎప్పుడో మట్టిలో కలిసిపోయేటువంటిది. కానీ ఈరోజు మనం అదృష్టవంతులం. మనం ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎంత దుఃఖంలో ఉన్నా ఒక్కసారి ఆ ప్రేమ మూర్తీభవించినటువంటి ఆ మూర్తిని ధ్యానిస్తే అమితమైనటువంటి సుఖం మనకు కలుగుతుంది. జీవితమంతా కూడా అష్టకష్టాలు పడుతున్నా సరే, నిత్యము మనల్ని అనేక మంది నిందిస్తున్నా, వేధిస్తున్నా, హింసిస్తున్నా కేవలం ఒక్కసారి ఆ సుందరమైనటువంటి మూర్తి రూపం చూడగానే అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఆ మూర్తియే మనకు తారసపడకపోతే, ఆ మూర్తి యొక్క ప్రతిబింబమే మన నయనాల్లో పడకపోతే మన జీవితం నరకప్రాయమే కదా. సద్గురువు యొక్క వైభవము ఇంత గొప్పది. అందుకనే బాబా చెప్తాడు కదా రాధాబాయి దేశ్ముఖ్ కథలో, నా గురువు వద్ద ఉన్నటువంటి సుఖం, నా గురువుకున్నటువంటి వైభవం, నా గురువు ఇచ్చేటువంటి సంతోషం, ఆనందం మరెక్కడా కూడా లభించదు. ఈరోజు మనందరి స్థితి కూడా అదే కదా. నా గురువును చూడగానే నా నయనాలు మూసుకొని పోతాయి. మేమిద్దరము కూడా ఆనంద పారవశ్యంలో తేలియాడుతూ ఉంటాం. ఈరోజు మనస్థితి కూడా అంతే కదా. బాబాను చూడగానే కళ్ళు మూతబడతాయి. కళ్ళు మూతబడి కళ్ళల్లో మనం నిక్షిప్తం చేసుకున్నటువంటి ఆ ప్రేమమూర్తి రూపము హృదయంలోకి ప్రవేశించి మన మనస్సు, సద్గురువు యొక్క మూర్తి స్వరూపము రెండూ కూడా స్థిరంగా మనసులో కూర్చొని అద్భుతమైనటువంటి ప్రేమను ఆస్వాదిస్తాయి. ఇక్కడ మన మనస్సు, సద్గురువు యొక్క స్వరూపం రెండు ఆనంద ప్రపంచంలో తేలియాడుతూ ఉంటాయి. నిజంగా బాబా దగ్గర దొరికేటువంటి సుఖం, అక్కడ లభించేటువంటి ఆనందం ఇక ప్రపంచంలో ఎక్కడా కూడా లభించదు. బాబా చెప్పింది అదే, నీ గురువును సేవిస్తే నువ్వు ఏమి పొందుతావనేటువంటి విషయాన్ని చెప్పాడు. మనం ఈరోజు మనం ఏం పొందుతున్నాం సద్గురువును సేవించడం వల్ల? మనకు డిఫాల్ట్గా వచ్చేటువంటి వస్తువుల గురించి వదిలేయండి, ఎక్కడా ఎవరూ ఇవ్వలేనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని ఒక్క సద్గురువు చరణాలు మాత్రమే ఇస్తాయి. మన మనస్సు ఎంతమంది ఏది చెప్పినా సరే ఊగిసలాడుతూనే ఉంటుంది, సమాధానపడదు. కానీ మాటలు రానటువంటి ఆ మూర్తి యొక్క స్వరూపం మన మనస్సును సమాధానపరుస్తుందంటే సద్గురువు యొక్క శక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, బాబాతో మనం మాట్లాడుతుంటాం, మన మనసులో మాటను చెప్పుకుంటాం, మనలో కూడా ఏముండదు, మూగ భాషయే బాబాతో మాట్లాడుతుంది. బాబా కూడా మనతోటి ఏమీ మాట్లాడరు. వారి యొక్క రూపంలో ఉన్నటువంటి హావభావాలతోటే మనము వారి యొక్క భాషను అర్థం చేసుకుంటాము. అసలు మాటలు లేవు, ఓదార్పు లేదు, కనీసం కరస్పర్శ లేదు, ఏమీ లేకున్నా కేవలం పరస్పర చూపులతోటే ఏ విధంగా బాబా మనల్ని సమాధానపరుస్తున్నారు, ఏ విధంగా మనల్ని ఆనందపరుస్తున్నారు అనేటువంటి ఇదే గొప్ప విచిత్రమైనటువంటి లీల. ఇంతకు మించినటువంటి లీల ఉండదు. చాలామంది అడుగుతూ ఉంటారు, బాబా యొక్క అద్భుతమైనటువంటి లీల చెప్పండి సార్ అని చెప్పి. అద్భుతమైనటువంటి లీల ఏంటంటే, నీవు బాబా ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని నీ మనసులో ఉన్నటువంటి అలజడిని కేవలం మూగ భాష ద్వారా ఆయన తీసేస్తాడే, ఇదే అద్భుతమైనటువంటి లీల. ఇంతకు మించినటువంటి లీల సాయిబాబా మార్గంలో మరొకటి ఉండదు. కాకపోతే ఏంటంటే మనం దీన్ని ఆస్వాదించాం, అనుభవించాం. దీన్ని గుర్తించేటువంటి పరిణితి మనకు రావాలి. చాలామంది మనము బాబా నాకు ఇది చేశాడు, నేను ఆఫీస్కి వెళ్ళేసరికి అది జరిగింది, నేను భయపడుతూ వెళ్ళాను, కానీ బాబా నాకు అక్కడ ఎటువంటి కష్టం లేకుండా చూశారు, ఇటువంటి అనేక లీలలు మనం చెప్తూ ఉంటాం. అది కాదు. అద్భుతమైనటువంటి లీల ఏంటంటే మాటలు లేకుండా, ఎటువంటి పలకరింపు లేకుండా, ఏ ఉపదేశము లేకుండా, కేవలము మౌనమే, మూగ భాషతోటే మన మనస్సులను సమాధానపరిచేటువంటి ఆ ప్రేమమూర్తి యొక్క స్వరూపమే గొప్ప లీల. ఆ లీలా స్వరూపుడు చేసేటువంటి అద్భుతమైనటువంటి లీలలను మనం ఆనందిస్తున్నాం కాబట్టే ఈరోజు మన జీవితాలు సుఖప్రదంగా ఉన్నాయి. జీవితం సుఖంగా ఉండాలంటే చాలామంది అనుకుంటాం మనము ఆస్తి, ఐశ్వర్యం ఇవన్నీ ఉండాలని చెప్పి. కాదు, ఒక సద్భక్తుడి యొక్క జీవితం సుఖంగా ఎలా ఉంటుందంటే బాబాతో జరిగేటువంటి ఆ ముఖాముఖి మూగ సంభాషణనే మన జీవితానికి గొప్ప సంపద, ఐశ్వర్యం. దీన్ని సంపాదించుకుంటే చాలు, మనం ఇంకా దేనిని కూడా అడగాల్సినటువంటి అవసరం లేదు బాబాను, దేని వెనకాల మనము పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఆ విధంగా బాబాకు మనకు మధ్య ఉన్నటువంటి ఆ మూగ భాష, మూగ మనసు అనేటువంటి సినిమా చాలామంది చూసుంటారు. ఆ మూగ మనసు, ఆ మూగ భాష ఎంత అద్భుతమైనటువంటి స్వాంతాన్ని ఇస్తుందంటే కేవలం వారి హావభావాల్లో ఉన్నటువంటి ఆ రూపాన్ని మనము మనకు సమాధానంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. బాబా కూడా, మన బాబా ముందు కూడా మనమేమి ప్రత్యేకంగా ఏది ఏకరువు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మనల్ని చూస్తే చాలు అన్నీ గ్రహించేస్తాడు. ప్రేమ మూర్తీభవించినటువంటి ఆయన రూపంలో వచ్చేటువంటి అనేక హావభావాలే మన మనస్సును సమాధానపరుస్తాయి. అంత అద్భుతమైనటువంటి లీలాస్వరూపము శ్రీ సాయిబాబా. సద్గురు సాంగత్యంలో నీ స్థితి ఎలా ఉండాలనేటువంటిది కూడా బాబా రాధాబాయి దేశ్ముఖ్ కథలో చెప్తారు. గురువు సాహచర్యము ఒక్క క్షణం లేకపోయినా నా మనస్సు అస్వస్థతకు గురవుతుంది.
వారే నా లక్ష్యము, వారే నా ధ్యేయము. ఈరోజు మనం కూడా బాబాను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేనటువంటి పరిస్థితి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, హైదరాబాద్లో వరాల sai మందిరంలో మూడు రోజుల కంటే ఎక్కువగా లేకుండా ఉంటే నాలుగో రోజు సప్త సముద్రాల బయట ఉన్నా సరే ఇక్కడికి వచ్చేయాలనిపిస్తుంది. అంతే. అది అది ఒక మనకు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మానసికమైనటువంటి అటాచ్మెంట్. సద్గురు యొక్క సాన్నిధ్యమే మనకు అసలైనటువంటి సుఖము, సంపద అనేటువంటి స్థితిలోకి మనం రాగలగాలి. అటువంటి దానికోసం మనం పరితపించాలి. అంతే తప్ప దీక్షలు, ఉపవాసాలు, ఉపదేశాల కోసం పరిగెడితే సద్గురు సహచర్యాన్ని నువ్వు ఏమాత్రం కూడా ఆస్వాదించలేవు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం. ఓం శ్రీ సాయిరాం. వరాల sai అన్నప్రసాదాలయ భూదాన సేవలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు. బాబా అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదైతే అసంపూర్తిగా మిగిలిపోయిందో భూదాన సేవ, దాన్ని కార్తీక మాసంలో పరిపూర్ణం చేయడానికి పిలుపునిస్తే ఇప్పటి వరకు కొద్దిమంది sai భక్తులు తమ శక్తి మేరకు సహకారాన్ని అందించారు. కార్తీక మాస ఆరంభంలో మీకు చెప్పినటువంటి పద్నాలుగు లక్షల బకాయి ఇప్పుడు ఏడు లక్షలకు చేరుకుంది. అంటే దాదాపు అవసరానికి కావలసినటువంటి సగం మొత్తం ఇప్పటి వరకు సమకూరింది. మిగతా ఏడు లక్షల రూపాయలు మనం ఇంకా చెల్లించాల్సినటువంటి బకాయి ఉంది. కాబట్టి ఈ డిసెంబర్ నెలాఖరికి దాన్ని పరిపూర్ణం చేసి మనం మరి ఒక సేవలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు ఈ భూదాన సేవలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా మీకు కలిగినంత సహాయాన్ని, సహకారాన్ని భూదాన సేవకు అందించండి. ఇప్పటి వరకు పద్నాలుగు లక్షల్లో సమకూరినటువంటి ఏడు లక్షల రూపాయలు కూడా ఇంతకు ముందే ఈ భూదాన సేవలో పాల్గొన్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది, ఎనభై శాతం మంది వారే ఆ మొత్తాన్ని సమకూర్చడం జరిగింది. నిజంగా మీకు బాబా పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్కు, ప్రేమకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మీ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలాగానే మరికొంతమంది ముందుకు వస్తే నిజంగా ఇది పెద్ద మొత్తమేమి కాదు, ఒక ఏడు ఏడున్నర లక్షల రూపాయలు. వాటిని మనము సమకూర్చుకోవడం కూడా పెద్ద సమస్య కాదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఈ భూదాన సేవలో పాల్గొన్నటువంటి వాళ్ళు కనీసం ఒక్కడుక్కో మూడడుగులకో ముందుకొస్తే కనీసం ఒక వంద మంది, నూట యాభై మంది కేవలం ఒక్క అడుగుకు సమర్పించిన ఇప్పటి వరకు పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా మనం ఈ సేవను పరిపూర్ణం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీ సాయిబాబా సేవలో ముందుండాలనుకునేటువంటి మీరందరూ కూడా మరొక మారు చేయూతనందిస్తే దీన్ని ఈ సంవత్సరానికి పరిపూర్ణం చేసేసి మనం కొత్త సంవత్సరంలో మరి ఒక మంచి సేవలో మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సహకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఓం శ్రీ సాయిరాం.